ఇవన్నీ కూడా బయట కొంటున్నామా లేదా? రోజు షాంపులు కొంటున్నామా లేదా? సబ్బులు కొంటున్నామా లేదా? నూనెలు కొంటున్నామా లేదా? మరి ఇన్ని సంవత్సరాల నుంచి మేము కొంటూనే ఉన్నాం. మా తాతల నుంచి కొన్నారు, మా అవ్వ కొన్నది, మా అమ్మ కొన్నది, నేను కొన్నా, నా పిల్లలు కొంటున్నారు. మరి అక్కడ లేని ఆదాయం ఇక్కడ ఏడంగా వస్తుంది? వస్తుందా లేదా? మన వాళ్ళు ఏం చేయమంటారు? పెట్టుబడి పెట్టమంటారా? అక్కడ కొన్నది ఇక్కడ కొట్టమంటారు. మరి అక్కడ నుంచి ఇక్కడ కొంటే డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? క్వశ్చన్ వస్తుందా లేదా? ఎందుకు ఇస్తారు? మరి ఎందుకు ఇవ్వాలి కంపెనీ వాడు మీకు ఎన్ని పైసలు, ఎన్ని లక్షలు ఎందుకు ఇవ్వాలి? ఓకేనా? ఏడంగా వస్తాయి? డౌట్ ఉందా లేదా? ఎంతమందికి ఉంది డౌట్?
అందరికీ అందరికి
అందరికి ఉందా లేదా? మరి మీకే డౌట్ ఉన్నప్పుడు మరి మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఏం చెప్తా ఉన్నారు? ఇది చెప్పలేకపోతున్నాం కాబట్టి వాడు వస్తలేడు. ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్యం అవసరం, ఎస్ సార్ నో? ప్రతి ఒక్క వ్యక్తికి ఆదాయం అవసరం.
ఎస్.
కానీ ఎందుకు రావట్లేదు వాడంటే మనమే చెప్పలేకపోతున్నాం, మనకే ఇది క్లారిటీగా చెప్పలేకపోతున్నాం, మనకే తెలవట్లేదు ఎట్లా వస్తుందో.
చెప్పలే.
వస్తుంది సార్, వస్తుంది, ఎట్లా వస్తుంది? ఆయనకు వచ్చింది కాబట్టి నాకు వస్తుంది, నువ్వు మీటింగ్ వచ్చిన కాబట్టి ఆ మాత్రం అర్థమైంది, ఎస్ సార్ నో?
ఎస్.
మరి పక్కనకి అర్థం కావాలంటే మరి నువ్వు చెప్పాలా లేదా?
చెప్పాలి.
మరి వాడు మీటింగ్ రాడా, నువ్వు చెప్పకపోతే ఎట్లా వస్తుంది? ఎట్లా అర్థమవుతుంది? వాళ్ళు వస్తారా? ఇంకా నువ్వు ముందుకెళ్తావా? ఓకేనా? ఇది కొంచెం చిన్న టాపిక్ ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఓకేనా ముందుకెళ్తానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఏదైనా ప్రోడక్ట్ ఎక్కడ తయారవుతుంది సార్? కంపెనీలో తయారవుతుంది, సార్ నో?
ఎస్.
కంపెనీలో తయారైనటువంటి ప్రోడక్ట్ మన కస్టమర్గా మనం వాడుతా ఉన్నాం. ఓకేనా? అంతేనా కదా? కంపెనీ తయారు చేసింది ఎందుకే? మనం వాడటానికైనా లేకపోతే ఆడ గోడౌన్లో పెట్టుకుంటాను కదా?
వాడటానికి.
తయారు చేసింది మనతో వాడిపిస్తానికి, ఎస్ సార్ నో?
ఎస్.
ఏదైనా కంపెనీలో తక్కువ రేటుకే తయారవుతుంది, ఒక 30%కే తయారవుతుంది. ఓకేనా? మన దగ్గరకు వచ్చేసరికల్లా 100% ఎంఆర్పి అవుతుంది. 100% ఎంఆర్పి అంటే ఏంటి సార్ అంటే దానిపైన ఉన్నటువంటి ఎంత రేట్ ఉంటే అంత కొంటాం, ఎస్ సార్ నో?
ఎస్.
ఇక్కడ ఉన్నటువంటి ఊర్లో పోటీ కొంత కిరాణా షాపులో అమ్ముతారు. వాడు ఏమంటాడు? 2 రూపాయలు పైన పెట్టి అమ్ముతాడు వాడు. ఎందుకు 2 రూపాయలు పైన పెడుతున్నాడు? మరి ఆంచి ఇందాక తీసుకురాలే నేను, నీకు దీని మీద ప్రైస్ కావాలంటే పోయి ఆడ తెచ్చుకోపో అంటాడు. తెచ్చుకో అంటాడా లేదా?
ఎస్.
అదే అంటే ఇక్కడ మీకు అర్థం భాష చెప్పాలంటే ఇది 30 రూపాయలకి ఇది తయారైతే మనం 100 రూపాయలకి ఇక్కడ మనం కొంటా ఉన్నాం. ఓకేనా? మధ్యలో ఉన్నటువంటి కొంచెం ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది, వచ్చిందా లేదా? ఎంత వచ్చింది ఇక్కడ? 30 మైనస్ 100 ఎంత? 70.
70.
ఈ 70 కూడా ఎత్తుకపోయాడు. ఎవరు ఎత్తుకపోయారు? ఏడ మిస్ అయింది ఇది? చూడండి, అంటే ఇప్పుడు కంపెనీ తయారైంది కస్టమర్గా మనం వాడుతున్నప్పుడు ఈ 70 అనేది ఎక్కడ పోతుంది? ఎవరు తీసుకుంటున్నారు ఇక్కడ? అంటే ఇప్పుడు మనం ఏడ కొంటున్నాం సార్? మన కస్టమర్గా మనం ఏడ కొంటున్నాం? కిరాణా షాప్లో కొనుక్కుంటున్నాం, ఎస్ సార్? ఈ కిరాణా షాప్లో తయారు చేస్తుండా?
ఎస్.
ఏడ తెచ్చుకుంటుండు? హోల్సేల్లో తెచ్చుకుంటుండు. ఈ హోల్సేల్లో తయారు చేస్తుండా?
ఎస్.
ఏడ తెచ్చుకుంటుండు?
లేదు.
డీలర్ దగ్గర పట్టుకొని వస్తాడు.
ఎస్.
ఈ డీలర్ ఏమైనా తయారు చేస్తాడా?
లేదు.
లేదు. ఏడ తెచ్చుకుంటాడు? స్టాకిస్ట్ దగ్గర తెచ్చుకుంటాడు. ఈ స్టాకిస్ట్ ఏమైనా తయారు చేస్తాడా?
లేదు.
కంపెనీ దగ్గర తెచ్చుకుంటాడు.
దగ్గర చేస్తాడు.
అంటే వీళ్ళు ఏం చేస్తారు? కంపెనీ తయారు చేసింది ఈయన తెచ్చి ఈయన డీలర్కి ఇచ్చి, డీలర్ హోల్సేల్ పంపించి, హోల్సేల్ నుంచి కిరాణా షాప్లో పంపిస్తుంది. చేతులు మారుస్తూ ఉన్నాయి, ఎస్ సార్ నో?
ఎస్.
ఇక్కడ నుంచి మనం కొంటా ఉన్నాం. కానీ ఈ కంపెనీ తయారు చేసిన ప్రోడక్ట్ మనకు తెలవాలంటే ఏం చేస్తుండో? ఒక అడ్వర్టైజ్మెంట్ ద్వారా నేను తయారు చేసిన ప్రోడక్ట్ మీరు వాడురు అని చెప్పేసి ఎవరి ద్వారా చెప్తుండో? మన ఎవరి ద్వారా?
ఇప్పుడు నేను అడ్వర్టైజ్మెంట్ చేసినప్పుడు కొంటారా సబ్బులు?
టీవీ. కొనరు.
కొంటారా? మహేష్ బాబు రావాలి అడిగి, మహేష్ బాబు ఏం చెప్తే అది కొనేస్తాం మనం. ఎస్ సార్ నో? అంటే ఒక అడ్వర్టైజ్మెంట్ అంటే ఒక పాపులర్ అయినటువంటి వ్యక్తులు, సెలబ్రిటీల ద్వారా వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. చేస్తురా లేదా? మన బాత్రూంలో వాడేటటువంటి లిక్విడ్ని కూడా ఎవరితో చెప్పిస్తారు? అక్షయ్ కుమార్ పట్టుకొని వస్తారు, అంతే కదా? ఇది వాడని బాత్రూమ్ తెల్లగా అవుతుంది అంటారు వాళ్ళు, అంతేనా కదా? మరి ఇదివరకు ఏం వాడినా మనం? మన ఆడకట్టుకు వచ్చి యాసిడ్లు, బాత్రూమ్ క్లీనర్లు అని కూడా వస్తారు కదా, తెల్ల తెల్లగా ఉంటాయి వాడి సీసాలల్లా, అది వాడుకొని తోవిరు మన వాళ్ళు, అంతే కదా?
యెస్.
ఓకేనా? అంటే ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఇక్కడ వీళ్ళు మనం వాడతారా? ఇక్కడ వీళ్ళు వాడకున్నా మనతో వాడినట్టు చూపెట్టి మనం వీళ్ళని నమ్మి మనం వాడడం ద్వారా ఏమవుతుంది, మనకి హెల్త్ ఖరాబ్ అవుతుంది.
వాడరు.
చూడండి, ఎన్నో ప్రొడక్ట్స్ ఇక్కడ, ఓకేనా? థమ్స్అప్ కానించి మన గుట్కలు కానించి ఎన్నో ప్రొడక్ట్స్, ఓకేనా? వాళ్ళని చూసి మనం కొంటున్నాం మనం, ఓకేనా? వీళ్ళు మన ఆరోగ్యాలు ఖరాబ్ అయితే తెలుసా తెలియదా వీళ్ళకి?
తెలుసు.
తెలిసినా కూడా వీళ్ళ డబ్బుల కోసం వీళ్ళు చేస్తే వీళ్ళని చూసి మనం కొని మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాం సార్.
యెస్.
ఇది జరుగుతూ ఉంది. దానికి ఓకేనా మనం ఏం చేస్తున్నా, ఈ డబ్బంతా పోతుంది సార్. ఇక్కడ కస్టమర్గా మనది ఇక్కడ సార్, కస్టమర్గా మన డబ్బు 70% అమౌంట్.
యెస్.
70% అంటే 10,000ల 7,000 కోట్లు, 1,70,000 కోట్లు, కొన్ని లక్షల కోట్లు వీళ్ళకి వెళ్తున్నాయి. ఉన్నోడు ఉన్నోడు అవుతుండు, వీడు ఆరోగ్యాన్ని పాడేసుకుని ఇంకా గరిబోడు అవుతుండు. ఓడాడు మనమే.
మనమే.
అర్థమవుతుందా? ఎలా చెప్పినాం కదా, మన కష్టపడ్డదంతా కూడా దేనికి పోతుంది? పొట్ట బట్టకైనా పోతుంది కదా. ఈ పొట్ట కంటే ఏంది, ఇవే కదా.
హ్మ్. యెస్.
నువ్వు సంపాదించిన హైయెస్ట్ అమౌంట్ ఇంట్లోనే పెడతా ఉన్నావు, ఓకేనా? ఇదంతా కూడా తీసుకుని వెళ్తా ఉన్నావు ఉన్నోడు. అర్థమవుతుందా? దీని పరిష్కారం ఏంటి సార్? మరి ఇక్కడ ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని తెలుసు, ఆయన కూడా ఎక్కడైనా ఉంటున్నాం, ఎందుకు మరి? వేరే మార్గం లేక ఇప్పటిదాకా. సార్ ఆ ప్రత్యామ్నాయ మార్గం కావాలా లేదా?
యెస్. కావాలి.
పరిష్కారం కావాలా లేదా? ఈ యొక్క రోగానికి నీకు ఆరోగ్యం కావాలా లేదా? మరి ఆ ప్రత్యామ్నాయ మార్గమే మనది. కంపెనీ ఏమంటుందంటే ఇక్కడ క్వాలిటీ, మహేష్ బాబు ఏం చెప్తే అది కొంటా ఉన్నాం, క్వాలిటీ లేకుండా కొంటున్నాం, ఓకేనా? ఇక్కడ చీప్ ప్రొడక్ట్లు కొంటున్నాం, కెమికల్ ప్రొడక్ట్లు కొంటున్నాం, కల్తీ ప్రొడక్ట్లు కొంటున్నాం, దానివల్ల మన ఆరోగ్యాలు ఖరాబ్ అవుతూ ఉన్నాయి. కంపెనీ ఏమంటుందంటే నేను ఇక్కడ క్వాలిటీ ప్రోడక్ట్ని తయారు చేస్తున్నా, ఓకేనా? చీప్ ప్రోడక్ట్ కాకుండా కల్తీ లేనివి, కెమికల్ లేనివి ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ని తయారు చేస్తున్నా, నేనే తయారు చేస్తున్నా. ఈరోజు 8700 బ్రాంచ్లు పెట్టి నేను తయారు చేసి డైరెక్ట్గా నేను కస్టమర్గా మీకే అందిస్తా, నాకు ఈ మధ్యవర్తులు ఒకటి కూడా నాకు అవసరం లేదు అంటుంది.
యెస్.
అర్థమవుతుందా? అందుకే కంపెనీ డైరెక్ట్గా మనకు సేల్ చేస్తుంది. అందుకే దీన్ని ఏమంటున్నాం మనం? Direct selling అంటున్నాం.
Direct selling.
మన ఇండస్ట్రీ ఏంటిది? Direct selling industry.
Direct selling.
ఎందుకు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ? కంపెనీ డైరెక్ట్గా మనకే ఇస్తుంది కాబట్టి. ఇక్కడ కంపెనీ ఏమంటుందంటే ఇక్కడ 30% ఇక్కడ ఉంటుంది, 100% ఇక్కడ ఉంటుంది. అంటే కంపెనీ మనని డిస్ట్రిబ్యూటర్గా నియమించుకుంటుంది. ఏం చేస్తుంది? డిస్ట్రిబ్యూటర్ అంటే కంపెనీలో భాగస్వామ్యం చేసుకుంటుంది. బయట కొంటే కస్టమర్వే. నువ్వు కొన్ని లక్షల కోట్లు పెట్టి నేను ఏమంటా, షాప్ పోతే ఏమంటారు? నేను కస్టమర్ అంటారు, కానీ ఏమన్నా అంటారా? కుర్చేసి కూర్చోబెడతారా?
నువ్వు కస్టమర్వే, కోట్లు పెట్టిన కస్టమర్వే. కానీ కంపెనీ ఏం చేస్తుంది ఇక్కడ? నేను డిస్ట్రిబ్యూటర్గా నియమించుకుంటుంది. అంటే కంపెనీలో భాగస్వామిని చేసుకుంటుంది, పార్ట్నర్ని చేసుకుంటుంది. అర్థమవుతుందా? ఓకేనా? చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుబడి పెట్టమంటుందా? బయట డిస్ట్రిబ్యూటర్ చేయాలంటే కొన్ని లక్షలు పెట్టుబడి పెట్టాలి, ఇక్కడ లాస్ ఉంటుంది అని ఉంటుంది. కానీ ఇక్కడ ఫ్రీగా ఒక ఐడి కార్డుతో నువ్వు డిస్ట్రిబ్యూటర్ ఎంటర్ అవుతుంది. అర్థం చేసుకోండి, దీని వాల్యూ అర్థం చేసుకోండి. మీరు ఐడి చేసినప్పుడు ఏమొస్తుంది అక్కడ? కస్టమర్ ఐడి వస్తుందా, డిస్ట్రిబ్యూటర్ ఐడి వస్తుందా?
కస్టమర్.
డిస్ట్రిబ్యూటర్ ఐడి వస్తుంది. ఐడికి ఎంత వాల్యూ ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఓకేనా? డిస్ట్రిబ్యూటర్ ఐడి ఇస్తుంది కంపెనీ. ఓకేనా? దాంతోపాటు ఇక్కడ ఏం చేయమంటుంది? పెట్టుబడి పెట్టమంటుందా?
లేదు.
బయట కొనేది ఇక్కడ వాడుకో నువ్వు. బయట కొంటే కిరాణా షాప్లో కొనేది, మెడికల్లో కొనేది, పెట్రోల్ షాప్లో కొనేది, బ్యూటీ పార్లర్లో కొనేది, ఓకేనా? బయట, ఓకేనా, వాటర్ ప్యూర్ బయట కొనేది ఇక్కడ వెస్టీజ్లో కొనుక్కో. జస్ట్ షాప్ చేంజ్ చేసుకో. Yes sir no? బయట కొంటే ఏమొస్తుంది నీకు? రోగం వస్తుంది. వెస్టీజ్లో కొంటే ఆరోగ్యం వస్తుంది. అర్థమవుతుందా? బయట కొంటే రోగం వస్తుంది, ఇక్కడ కొంటే ఆరోగ్యం వస్తుంది.
ఆరోగ్యం వస్తుంది.
అర్థమవుతుందా? ఇక్కడ కొనేటప్పుడు, ఇక్కడ యూజ్ చేసేటప్పుడు, ఓకేనా, ఇక్కడ డిస్ట్రిబ్యూటర్కి ఎంఆర్పికి 10 నుంచి 20% లాభం ఉంటుంది, వాడికి కమిషన్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నువ్వు డిస్ట్రిబ్యూటర్ ఏంటవుతున్నావు కాబట్టి 10 నుంచి 20% నువ్వే తీసుకో లాభం, నాకు అవసరం లేదు, ఎంఆర్పి అవసరం లేదు, డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కే తీసుకో. దాంతోపాటు 5 నుంచి 6% క్యాష్ బ్యాక్ తీసుకో. దాంతోపాటు 10% ఫ్రీ ప్రొడక్ట్ తీసుకో. ఇన్ని బెనిఫిట్లు ఇస్తుంది కస్టమర్గా. Yes sir no?
Yes.
బయట ఇస్తారా? ఒక రూపాయి తక్కువ కిరాణా షాపు ఏమంటాడు వాడు? వాడు కింద నుంచి పై దాకా చూస్తాడు, చీప్గా చూసి పడేస్తాడు వాడు. Yes sir no?
Yes.
ఓకేనా? కానీ ఇక్కడ ఇన్ని బెనిఫిట్లు ఇస్తుంది. ఇన్ని బెనిఫిట్లతో పాటు నీకు ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంది. అర్థమవుతుందా? ఈ ఆరోగ్యాన్ని కంపెనీ ఏం చేయమంటుంది? నీకు లాభం కావాలి, నీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలంటే ఏం చేయాలనుకున్నా మనం? బిజినెస్ చేయాలి. Yes sir no? ఈ బిజినెస్ చేయాలి.
ఎస్.
డబ్బు కావాలంటే కంపెనీ ఏమంటుంది? ఇంతవరకు వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది, నీకు డబ్బు కావాలంటే బిజినెస్ చేసుకో అంటుంది. మరి బిజినెస్ ఎట్లా చేయాలి సార్? నేను అమ్ముకో అన్నా, మన సబ్బులు షాంపులు అనుకోండి అమ్ముకో అన్నా, ఏం చేయమంటుంది? నీకు వచ్చిన ఆరోగ్యాన్ని 10 మందికి పంచమంటుంది. Yes sir no?
Yes.
మంచిని పంచమంటుంది. చేయొచ్చా లేదా? ఇలా బరువుందా?
చేయొచ్చు.
మన కష్టం ఉందా? నష్టం ఉందా? లాస్ ఉందా? ఇది తెలియకనే ఆ జనాలంతా ఆగం ఆగం అవుతారు, గాయకత్తరు అవుతారు. Yes sir no?
Yes.
దీని విలువ అర్థం కాక ఓకే అప్లైన్ ఫోన్ చేస్తామంటే ఈ పిచ్చోళ్ళలాగా చూస్తా ఉన్నారు. ఈ పిచ్చోడు కాదు, నీ జీవితాన్ని మార్చుకునేటటువంటి ఒక